Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
దేశవ్యాప్తంగా లక్షలాది మందిని ప్రభావితం చేస్తున్న క్షయవ్యాధి టీబీని నిర్మూలించతందుకు భారతదేశం సాహసోపేతమైన అడిగేసింది. వంద రోజుల టీబీ నిర్మూలన ఈ ప్రచారం రోగ నిర్ధారణ జాప్యాలను తగ్గించుడు, చికిత్స ఫలితాల్ని మెరుగుపరచుడు, టీబీకి వ్యతిరేకంగా పోరాటాన్ని వేగవంతం చేసుడు, ఇక ఇదే లక్ష్యంగా పెట్టుకున్నది. మరి ఈ వంద రోజుల క్షయ నిర్మూలన కార్యక్రమ పురోగతిని గురించి ఇప్పుడు మనం ముచ్చట కార్యక్రమంలో విందాం. డాక్టర్ సుమలత సవివరంగా ఈ వంద రోజుల టీబీ నిర్మూలన ప్రచారం గురించి వివరిస్తున్నారు వారి ముచ్చటలో. ఇప్పుడు మనం విందాం ఆ ముచ్చట. వారితో ముచ్చట పెడుతున్నారు పి కమలాకర్ రెడ్డి.
డాక్టర్ సుమలత గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఆరోగ్య శాఖ నిర్వహిస్తున్న వంద రోజుల క్షయ నిర్మూలన కార్యక్రమం గురించి ఈరోజు మనం మాట్లాడదాం. అయితే దేశవ్యాప్తంగా జరుగుతున్న వంద రోజుల క్షయ నిర్మూలన కార్యక్రమం పురోగతి ఎలా ఉంది మన జిల్లాలో?
మన Adilabad జిల్లా ఈ వంద రోజుల టీబీ క్యాంపెయిన్ భాగంగా ఏడు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో మనం ప్రారంభం చేశాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు మనము జిల్లా వ్యాప్తంగా తొమ్మిది వందల అరవై ఒకటి శిబిర్లు కండక్ట్ చేసాం. శిబిర్ అంటే మెడికల్ క్యాంప్ లాగా అక్కడ మన టీబీ స్క్రీనింగ్ చేయటం, ఎవరికైతే లక్షణాలు ఉన్నాయో వాళ్ళని గుర్తించడము. వీటికి తోడ్పాటుగా మనము జిల్లాలో ప్రతి భాగానికి వెళ్ళడానికి, ప్రతి స్థాయికి వెళ్ళడానికి మనం వాహనాలు ఏర్పాటు చేసాం. అది కాకుండా అదనపుగా కూడా మనము ఆర్బిఎస్కే వెహికల్స్ని కూడా మనం ఉపయోగించుకుంటున్నాం. తద్వారా పేషెంట్స్ ఎవరైతే ఫెసిలిటీకి రాలేరో వాళ్ళకి స్క్రీనింగ్ ఆ గ్రామాల్లోనే అక్కడే మన ఆశా వర్కర్లతో కానీ ఏఎన్ఎంస్తో కానీ వాళ్ళతోటి సాయం చేయించుకోవడానికి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఈ కార్యక్రమంలో భాగంగా అందరికీ ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళకి ఎక్స్రేలు కూడా తీయాల్సి ఉంటుంది. ఈ ఎక్స్రేలు తీసుకోవడానికి వాళ్ళు మళ్ళీ జేబు నుంచి ఖర్చు పెట్టుకోకుండా ఈ వాహనాల ద్వారానే వాళ్ళని పిక్ చేసుకొని మళ్ళీ వాళ్ళని డ్రాప్ చేసేసే సౌలభ్యం కూడా చేసాం. సో ఇంతవరకు మన ఈ వంద రోజుల క్యాంపెయిన్లో దగ్గర దగ్గర ఆరు వేల పైచిలకు ఎక్స్రేలు తీసాము, మూడు లక్షల జనాభా వరకు మనం స్క్రీనింగ్ చేసాము, ఎనిమిది వేల టీబీ టెస్టులు చేసాము, అండ్ తొమ్మిది వందల అరవై ఒక్క శిబిరాలు కండక్ట్ చేసాము, అండ్ రెండు వందల అరవై ఎనిమిది టీబీ వ్యాధితో బాధపడుతున్న వారిని గుర్తించాము, వాళ్ళకి మందులు అందజేసాము, ఇమీడియట్గా ట్రీట్మెంట్ కూడా పెట్టేశాము. ఇదే కాకుండా మనము ఇంకొక రెండు కార్యక్రమాలు చేపట్టింది ఏంటంటే సై టీబీ అండ్ ఇగ్రా టెస్ట్. అంటే ఇవి రెండు టీబీ ఏదైనా క్రిమి లోపలికి వెళ్ళిందా లేదా అని చెప్పే పరీక్షలండి. ఇవి మనం దగ్గర దగ్గర రెండు వందల యాభై మందికి సైటీబీ టెస్ట్లు మన రిమ్స్లో చేశాము. అలాగే ఇగ్రా టెస్ట్ కూడా ఒక వంద మందికి వరకు చేశాము. వాళ్ళకు కూడా భవిష్యత్తులో మళ్ళీ టీబీ రాకుండా ఉండడానికి మందులు ఇవ్వటం కూడా జరిగింది. సో ఇంతవరకు వైద్యపరంగా ఇవన్నీ మనము సేవలు అందించాము.
ఇప్పుడు మీరు చెప్పారు ఇందాక కొన్ని ప్రత్యేక పరీక్షలు చేశామని, అవి ఎవరికి అవసరం అవుతాయి ముఖ్యంగా?
సో ఈ సైటీబీ ఇగ్రా పరీక్షలు అనేవి ఏంటంటే టీబీ ఇన్ఫెక్షన్ అని అంటారు. సో క్రిమి లోపలికి వెళ్తుంది కానీ వాళ్ళ నుంచి ఇంకొకరికి స్ప్రెడ్ కాదు. వాళ్ళకేమి టీబీ లక్షణాలు బయటపడవు. కానీ ఆ క్రిమి లోపల ఉండి నిద్రాణ స్థితిలో ఉండిపోతుంది. కొన్ని రోజుల తర్వాత ఎప్పుడైతే ఆ వ్యక్తి యొక్క రోగనిరోధక శక్తి తగ్గిపోతుందో అప్పుడు ఏమవుతుందంటే ఆ వ్యాధి బయటపడటం మొదలవుతుంది. సో ఆ దశ నుంచి ఇన్ఫెక్షన్ నుంచి డిజీజ్ కాకుండా ఆపడానికి మనము ఈ ఇన్ఫెక్షన్ని ట్రీట్ చేస్తాము. ఇది ఉందా లేదా అని గుర్తించడానికి చేసే టెస్ట్లే సైటీబీ, ఇగ్రా. ఇగ్రా అంటే interferon gamma release assay test. So ఇవి గవర్నమెంట్ ద్వారానే మనము చేయించాము.
ఆ పరీక్షలు బయట చేయలేం, మన ఆదిలాబాద్లో ఉన్న రిమ్స్లోనే చేయొచ్చు అంటారు.
చేయ చేయగలం ఉన్నాయి.
ఆ పరికరాలు రిమ్స్లోనే ఉన్నాయంటారు. వంద రోజుల కార్యక్రమం కదా, ఇప్పటి వరకు ఎన్ని రోజులు పూర్తయి ఉంటాయి? ఇంకా ఎన్ని రోజుల కార్యక్రమం ఉంది మన ముందు?
దాదాపు డెబ్బై ఐదు రోజుల ప్రోగ్రాం అయిపోయిందండి. ఇంకా ఇరవై ఐదు రోజులు కార్యక్రమం ఉంది. ఈ డెబ్బై ఐదు రోజుల్లో అవగాహన కొరకు ప్రతి ప్రభుత్వ కార్యాలయము అంటే నిక్షయ్ సప్తాహ అంటే ప్రతి గవర్నమెంట్ కార్యాలయంలో మనము ఈ టీబీ అవేర్నెస్ పెంచడం కానీ, తర్వాత మనకి వర్క్ ప్లేస్ సెట్టింగ్స్లో టీబీ అవగాహన, టీబీ స్క్రీనింగ్, అలా మనం చాలా ఫెసిలిటీస్లో గవర్నమెంట్ ఆఫీసెస్లో కూడా చేసాము. అలాగే ఆర్టీసీ రైల్వే స్టేషన్ అంటే మన బస్ స్టాండ్లో మైకింగ్ కానీ, తర్వాత మన బస్ స్టాండ్లో స్క్రీనింగ్ క్యాంప్ పెట్టడము, అలాగే రైల్వే స్టేషన్లో మైకింగ్ కానీ, అలా మనం చాలా క్యాంప్స్ చేసాము.
ఆహా.
ఊర్లల్లో మనకి ఎక్కడైతే శిబిరం జరుగుతుందో ఆ శిబిరం జరిగే రోజు ముందు రోజు ఈ మైకింగ్ ద్వారా మనము ప్రజల్లో అవగాహన, ఇలా ఒక క్యాంపు జరుగుతుందని సందేశాన్ని పంపిస్తున్నాము. రెండవది అక్కడ ఉన్న సెక్రటరీస్ కానివ్వండి, విలేజ్ లెవెల్లో సెక్రటరీస్ని కానివ్వండి, ఆ కమ్యూనిటీ లెవెల్లో ఎవరైతే యాక్టివ్గా ఉంటారో ఆ గుడిలో ఉండే పంతులు గారు కానీ, లేకపోతే ఎవరైనా మనకి తోడ్పట్టే వాళ్ళందరితో కమ్యూనిటీ యాక్టివిటీ అంటే ఈ అవగాహన ఎక్కువ మందికి తెలియస్తే వాళ్ళు గోప్యంగా ఉంచుకోకుండా ముందుకు వచ్చి పరీక్షలు చేయించుకుంటారు అనేసి. సో ఇలా మనము ఈ యాక్టివిటీస్ అన్ని చేస్తున్నాము. సో ఈ డెబ్బై ఐదు రోజుల్లో ఈ శిబిరాలలో మనం వీళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేసాము, మన వైద్య శాఖే కాకుండా.
చాలా మందిని అంటే కొన్ని వేల మందిని పరీక్షించడం జరిగిందన్నారు. రెండు వందల అరవై ఎనిమిది మంది రోగుల్ని గుర్తించామన్నారు.
ప్రజల సహకారం ఎలా ఉంది ఆరోగ్య శాఖకు, ఆరోగ్య సిబ్బందికి? ప్రజలు
చాలా బాగుందండి. యాక్చువల్గా చెప్పాలంటే ఎప్పుడైతే ఇక ఈ మొబైల్ వ్యాన్స్ ఉండి వాళ్ళు శాంపిల్స్ ఇవ్వడానికి, ఎస్పెషల్లీ ఎక్స్రేకి ఒక దూర ప్రాంతం నుంచి ఉట్నూర్ హాస్పిటల్కి కానీ, లేకపోతే Adilabad దూరంగా ఉండే సిక్స్టీ సెవెంటీ కిలోమీటర్స్ దూరం ఉండి Adilabad కి వచ్చి ఎక్స్రే తీయించుకోవాలంటే ఇబ్బంది పడే వాళ్ళందరూ కూడా ఈ మొబైల్ వాహనాలని ఉపయోగించుకున్నారు.
ఎక్స్రే యూనిట్
సో వాళ్ళు ఈ
అంటే వాళ్ళను తీసుకొచ్చి ఇక్కడ ఎక్స్రే తీయడం అన్నమాట.
ఎక్స్రే తీపిచ్చి మళ్ళీ వాళ్ళు డ్రాప్ చేయడం. ఇంక ఇదే కాకుండా మాకు రాష్ట్రం నుంచి ఒక మొబైల్ వ్యాన్ ఫెసిలిటీ కూడా వచ్చింది. దగ్గర దగ్గర రెండు వేల పైచీలకు ఎక్స్రేలు మనం ఆ వ్యాన్లో ఉపయోగించుకోవడం జరిగింది. ఎస్పెషల్లీ మనకి ఫిబ్రవరి ఫస్ట్ వారంలో నాగోబా జాతర ఉన్నప్పుడు మనకి చాలా జనసందడి ఉన్న ఏరియా కాబట్టి కేస్లాపూర్ ఆ చుట్టు ప్రాంతాల్లో మొబైల్ వ్యాన్తో దగ్గర దగ్గర వెయ్యి పైచీలకు ఎక్స్రేలు తీసాము.
అవును. ఆ వ్యాన్లోనే ఎక్స్రే యూనిట్ ఉంటుంది, అక్కడే ఎక్స్రే తీయొచ్చు అన్నమాట.
అది కూడా స్వచ్ఛందంగానే తీసి వాళ్ళకి చెప్పేయచ్చు, ఇది నార్మల్గా ఉందా అబ్నార్మల్గా ఉందా అని చెప్పేయచ్చు, తెలిసిపోతుంది.
ఓహో, అప్పటికప్పుడే పరీక్షించి నిర్ధారించడం అన్నమాట.
ఎస్.
ఇప్పుడు మరి ఈ వంద రోజుల క్షయ నిర్మూలన కార్యక్రమం పురోగతి బాగుంది చెప్పారు. జనభాగీదారీ కార్యక్రమం అంటే జనాలు మరియు చాలా సంస్థలు, కొన్ని గ్రామ పంచాయతీలు కూడా దీంట్లో భాగం కావచ్చు అని ముందు చెప్పారు ఇంతకుముందు గత ఇంటర్వ్యూలో. జనభాగీదారీ కార్యక్రమం ఎలా జరుగుతుంది, ప్రజల నుంచి ఎలాంటి స్పందన ఉంది?
జన్ భాగీదారీలో మనకున్న స్టేక్ హోల్డర్స్ అంటారు, వాళ్ళందరినీ మనం కలుపుకున్నాం. మీడియా కానివ్వండి, పంచాయత్ రాజ్ కానివ్వండి, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కానివ్వండి, గవర్నమెంట్ వేరే ఆఫీసర్స్ కానివ్వండి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, ఏ డిపార్ట్మెంట్ని మేము విడిచిపెట్టలేదు. ప్రతి డిపార్ట్మెంట్ని టచ్ చేశాము. ప్రతి ఒక్కరికి అవగాహనతో పాటు మనకు ఒక లింక్ ఉంటుంది, టీబీ ప్లెడ్జ్ అని, అంటే టీబీని అంతమొందిస్తామని ఒక ప్రతిజ్ఞ. ఆ ప్లెడ్జ్ చేపిస్తే వాళ్ళకు ఒక సర్టిఫికేట్ జనరేట్ అవుతుంది. అలా మనము ప్రతి కార్యాలయంలో ఈ లింక్ ద్వారా ప్రతిజ్ఞ చదివి సర్టిఫికేట్ తీసుకోవాలని ఎంకరేజ్ చేస్తాం. అంటే తద్వారా ఏంటంటే ఆ సర్టిఫికేట్ తీసుకోవడంతో ఓహో మనకి ఇలా ఈ వ్యాధి ఒకటి ఉంది, దీని గురించి మనం చర్చించుకోవాలనే అవగాహన పెరిగే అవకాశాలు ఉంటాయి.
అవును.
సో అదొక యాక్టివిటీ చేశాము. రెండోది ఒకటి ఏంటంటే మన రాష్ట్రంలో రెండు జిల్లాల్ని కాఫీ టేబుల్ జన్భాగీదారీ యాక్టివిటీస్ కింద తీసుకున్నారు. దానికి మేజర్ ఉద్దేశం ఏంటంటే మనం రిలీజియస్ యాక్టివిటీస్లో బాగా టీబీ అవగాహన తీసుకెళ్ళాం. అందులో ఒకటి మనకి జనవరి ఫస్ట్ వారంలో జరిగిన మహాచండీ యాగం కానివ్వండి, మనకి జనవరి ఎండింగ్లో జరిగిన ఇస్తేమా కానివ్వండి, మన క్రిస్మస్ పండగ కానివ్వండి, వీటన్నిటిలో కూడా చాలా మనము యాక్టివిటీస్ చేసాము.
ఆహా! అవును.
ప్లస్ మనకి ఈ శాఖ కాదు ఆ శాఖ కాదు, అన్ని శాఖల్ని మనం ఇంక్లూడ్ చేసుకున్న పరంగా మనకి రెండు జిల్లాలు భద్రాచలము, భద్రాద్రి కొత్తగూడెము, Adilabad జిల్లా రెండు జిల్లాలు సెలెక్ట్ అయ్యాయి. దానికి కాఫీ టేబుల్ షూట్ మన పంతొమ్మిదో తారీఖు కంప్లీట్ చేసుకున్నారు. సో ఇంకా మన విజిబిలిటీ అంటే మనకి ఎక్కువ జన్భాగీదారీ యాక్టివిటీస్ కనిపిస్తే మనకి మోర్ విజువలైజేషన్ ఉంటుంది, అవగాహన పెరుగుతుంది, ఎక్కువ అవగాహన.
అవునవును. అయితే టీబీ ముక్త గ్రామ పంచాయతీలు, అసలు క్షయవ్యాధి లేని గ్రామ పంచాయతీల గుర్తింపు కార్యక్రమం కూడా జరిగింది కదా. మన జిల్లాలో ఎన్ని గ్రామ పంచాయతీలు గుర్తించారు?
మనకి మొత్తం నాలుగు వందల అరవై ఎనిమిది గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అందులో మనకి ఒక్క కేసు కూడా లేని గ్రామ పంచాయతీలు తొంభై లెక్క వచ్చింది. అయితే ఈ గ్రామ పంచాయతీని డిక్లేర్ చేసే ముందు ఒక వెరిఫికేషన్ ప్రక్రియ ఉంటుంది. అంటే వాళ్ళు ఇన్ని టెస్టులు జరిగాయా, అందులో ఒక కేసు గుర్తించారా, వాళ్ళు పూర్తిగా నయమయ్యారా, వాళ్ళకి రావాల్సిన అన్ని గవర్నమెంట్ సదుపాయాలన్నీ వచ్చాయా, అంటే మనకి పోషణ భత్యం కానివ్వండి, లేకపోతే వాళ్ళకి ఫుడ్ బాస్కెట్ కానీ ఇవన్నీ వచ్చాయని ఒక టీం లాగా కూర్చుంటారు.
అవును. అవును అవును.
దాంట్లో డిస్ట్రిక్ట్ డిఎంహెచ్ఓ గారు, పంచాయతీరాజ్ ఆఫీసరు, మన మెడికల్ కాలేజ్ నుంచి ఒక రిప్రజెంటేటివ్, వీళ్ళందరూ కూర్చొని ఆ వెరిఫికేషన్ చేశాక ఫైనల్ లిస్ట్ని ఢిల్లీకి పంపిస్తాము. వాళ్ళకి వరల్డ్ టీబీ డే మార్చి ఇరవై నాలుగో తారీఖున ఏ పంచాయతీ అయితే గుర్తిస్తామో వాళ్ళకి అవార్డు ఇవ్వడం కూడా జరుగుతుంది.
అయితే డాక్టర్ గారు, ఈ ఇంటర్వ్యూ చాలామంది శ్రోతలు వింటూ ఉంటారు కదా, విన్నవాళ్ళు తమకు తాము క్షయ పరీక్ష చేయించుకోవాలి అని అనుకుంటే గనక మన జిల్లా వాళ్ళు ఎక్కడ చేయించుకోవాలి, వాళ్ళకేమైనా చెప్తారా సూచన?
తప్పకుండా అండి. ఎవరైనా ఈ క్షయవ్యాధి పరీక్షలు చేయించుకోవాలి, అసలు మా క్షయ ఏమైనా లక్షణాలు ఉన్నాయని తెలుసుకోవాలి అంటే మనకి రిమ్స్లో ఎంటర్ అవ్వంగానే కుడివైపున జిల్లా క్షయ కార్యాలయం ఉంటుంది.
అవును, దాని గేట్ పక్కనే ఉంటుంది కదా, కుడి చేతి వైపు.
అక్కడ మేము మీకు పరీక్షలు చేయడం గేట్ ఎస్ ఎస్ కుడివైపునే ఉంటుంది. అక్కడ మీకు అన్ని ప్రశ్నలు అడిగి మీకు ఏం పరీక్షలు కావాలంటే ఎక్స్రే కంటే ఎక్స్రే, మనకి సీబీనాట్, ట్రూనాట్ లాంటి పరీక్షలు, అత్యాధునికమైన కంప్యూటర్ పరీక్షలు అవి కూడా పూర్తిగా ఉచితంగా చేస్తారు. ప్రజలు వీటిని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. ఒకవేళ మరీ దూరంగా ఉండే వాళ్ళంటే ఉట్నూర్ కార్యాలయంలో కూడా ఇది ఉంది. ఉట్నూర్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో కూడా ఈ రెండు సౌలభ్యాలు మనకి ఉన్నాయి.
అక్కడ కూడా ఉంది.
సో
మన జిల్లాలో ఈ రెండు కేంద్రాల్లో ఉందని.
ఉన్నాయి ఉన్నాయి సో రెండు కేంద్రాల్లో ఉపయోగించుకోవాలని ప్రజల్ని కోరుతున్నాము.
బాగుంది డాక్టర్ గారు. ఈ వంద రోజుల క్షయ నిర్మూలన కార్యక్రమం ఇంతవరకు సాధించిన పురోగతి, భవిష్యత్తులో ఇంకా చేపట్టవలసిన కార్యక్రమాల గురించి చక్కగా వివరించారు. ధన్యవాదాలండి. నమస్కారం.
నమస్కారం అండి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.